Abhiruchi, మీ Abhiruchi.
మరి Mixed Veg Noodles కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
నూడిల్స్ 2 కప్పులు, తరిగిన క్యారెట్ 1, తరిగిన బీన్స్ అరకప్పు, తరిగిన క్యాబేజ్ అరకప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 3, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు 2 రెమ్మలు, బంగాళాదుంప ముక్కలు అరకప్పు, నూనె 2 టేబుల్ స్పూన్లు, నూడిల్స్ మసాలా 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, సోయా సాస్ 1 టీ స్పూన్, నిమ్మకాయ 1.
స్టార్ట్ చేద్దామండి.
స్టార్ట్ చేద్దాం.
ఇవి ఆల్రెడీ బాయిల్ చేశారా?
అవును,
ఓ చక్కగా చాలా పొడి పొడిలాడుతూ విడివిడిగా.
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి దీంట్లో.
ఇవి కూడా ఆయిల్ వేసి బాయిల్ చేశారా?
లేదు లేదు, మామూలుగానే బాయిల్ చేసి.
మామూలుగా చేస్తే ఇంత ఇలా వచ్చినాయా?
అవును,
ఓహో.
పచ్చిమిర్చి వేయాలి ఇప్పుడు. కొంచెం ఫ్రై అయిన తర్వాత బంగాళాదుంప వేయాలి. ఇప్పుడు బీన్స్ వేసుకున్నాం. ఇప్పుడు క్యాబేజీ వేసుకున్నాం.
వేయండి,
ఇప్పుడు క్యారెట్ వేద్దామండి.
వేసేయండి. ఒక నిమిషం, ఈవిడ ఏదో వేసేస్తున్నారు.
ఇప్పుడు పచ్చి బఠానీ వేద్దామండి.
వేయండి వేయండి రాజేశ్వరి.
కరివేపాకు వేద్దామండి.
ఓకే వేయండి.
ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి.
ఓకే
న్యూడిల్ మసాలా వేయాలి.
ఓకే.
ఇప్పుడు సాస్ వేసుకోవాలి.
సోయా సాసా?
ఇప్పుడు న్యూడిల్స్ వేసుకోవాలండి.
ఓకే.
దీన్ని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసి ఆఫ్ చేసేసి.
నిమ్మకాయ ఇప్పుడే పిండేస్తారా?
అవును,
అయిపోయిందా? ఇంకా ఆఫ్ చేసాను.
అయిపోయింది. ఇంకా రెడీ అయిందండి మిక్స్డ్ వెజిటేబుల్ నూడిల్స్.
Abhiruchi, మీ Abhiruchi.